Is first and last.
అంతే మీకు అలాంటి ఎక్స్‌పీరియన్స్.
అంతే. అంతే.
హ్మ్. చాలా ఇది వింటేనే అసలు నాకు టెన్షన్ వచ్చేస్తుంది వింటున్న అందరికి.
మీరు నమ్మరు. ఈ ఆ రోడ్డు మీద నిలబడలేకపోయాను. కిందకొచ్చి చాలా దూరం నుంచి షూ మొత్తం అంతా అడుగునంత కచ్చి కచ్చగా అయిపోయింది.
అదే అంటే మీరు తప్పించుకోవడానికి ప్రయత్నించారు. వాళ్ళు ఏదో చేద్దామని ట్రై చేశారు అంతే.
చేశారు. ఇది
సో, ఇది ఇది సినిమా అయిన తర్వాతే.
కోరుకుని ప్రియుడు అయిపోయాక.
అయ్యాక.
అయిపోయింది. తర్వాత ఆషాఢం పెళ్లి కొడుకు చేశాను. తర్వాత ఏవో ఇంకొక రెండు, మూడు సినిమాలు చేశాను.
అ- అలా మీకు పెరుగుతూ పెరుగుతూ మీకు క్యారెక్టర్స్ ఏం వస్తున్నాయని లీడ్ క్యారెక్టర్స్ చేశారు కదా మీరు.
హ్మ్. యెస్.
అండ్ ఆ తర్వాత you shifted to character roles, లేకపోతే ఇలా supporting roles, Comedy roles.
no. No. నేను స్టార్టింగ్ నుంచి ఆహ్, మిక్స్‌డ్ ఇవి చేశాను.
హ్మ్.
మెయిన్ రోల్స్, లీడ్ రోల్స్ చేస్తూ కృష్ణ గారితో కూడా హీరోయిన్ చేశాను.
చేశారు. అవును కదా!
ఆ!
అవును.
ఎవ ఎవరు నేననేసి మూవీ చేశాను.
అవును.
ఆహ్, తర్వాత పునీత్ రాజ్ కుమార్‌తో చేశాను. తర్వాత రమేష్ అరవింద్‌తో చేశాను.
అదే వి- విక్రమ్ విక్రమ్ గారితో చేశారు.
సూర్యతో చేశాను. విక్రమ్ గారితో చేశాను. అంటే నేను ఎలా అయిందంటే నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అందుకని చాలా ఆశ్చర్యం రమ్యశ్రీ గారు.
లే లేరు.
మీరు ఎలా నిలదొక్కుకున్నారు?
గాడ్ ఫాదర్ లేరు. ఇంతవరకు ఆహ్, ఎన్ని ఎన్ని టైమ్స్ చెప్పినా బిలీవ్ చేయగలరా లేదనేది ఇంతవరకు కాంట్రవర్సీ లేదు నా లైఫ్‌లో.